Last వీడియోలో మనం అమ్మవారి ఊరేగింపునైతే చూసాం కదా! అమ్మవారు ఇలా ఊరంతా చుట్టేసి వచ్చి మన వీధిలోనే, అంటే మేముండే వీధిలోనే మొదటన ప్రతిష్ఠ చేస్తారని చెప్పాను కదా! అక్కడ ఒక గుడిసెలాగా వేసి అందులో అమ్మవారిని అయితే కూర్చోబెడతారు. ఇలా ఊరంతా చుట్టేసి వచ్చేసరికి పొద్దున అయిపోతుందనమాట. పొద్దున 4 లేదా 5 కూడా అయిపోతుంది ఒక్కోసారి, అమ్మవారికి ఇలా హారతి ఇచ్చేదాన్ని బట్టి. అలానే ఊరంతా చుట్టేసి వచ్చిన తర్వాత ఇలా గుడిసె లోపల కూర్చోబెడతారనమాట. చల్లగా ఉండడానికి కానిగ మండలతో ఇలా గుడిసె కడతారు. దానిపైన నచ్చిన వాళ్ళు, మొక్కుబడి ఉన్న వాళ్ళు చీరలు తీసిస్తారు. లేదా వాళ్ళే కొన్ని చీరలు వేసి కప్పి పెడతారనమాట. అమ్మవారు ఇలా గుడిసె లోపలికి వచ్చిన తర్వాత వేగుండ్ల దుత్తలైతే తీసుకువెళ్తామనమాట. ఇది కూడా మొక్కుబడి ఉండే వాళ్ళు మాత్రం ఇలా దుత్తలు తీసుకువెళ్తారు. దుత్త లోపల పిండితో, బియ్య పిండితో చేసిన దీపం పెట్టి ఇలా తీసుకువెళ్తామనమాట. నడుముకి వేపాకులు కట్టుకుని, అంటే అప్పుడు నడుముకి బట్టలు ఉండకూడదు. ఫుల్లుగానే వేపాకు కట్టుకుని వెళ్ళేవారు. ఇప్పుడు అలా కాదు కదా! అలా కట్టుకుపోవడానికి చాలామంది సిగ్గుపడతారు. చిన్న పిల్లలే నడుముకి కట్టుకోవడానికే సిగ్గుపడుతూ ఉన్నారు. అందుకనేసే బట్టల పైన ఇలా కట్టుకుని వచ్చేస్తారు. కానీ పద్ధతి ఏంటంటే నూగు పూలు కూడా ఒంటిపైన ఉండకూడదు. అక్కడ వచ్చి ఈ వేపాకు అవన్నీ తీసేసిన తర్వాత అక్కడ బట్టలు వేసుకుని వెళ్ళేవారు. అలా వచ్చేవారు అప్పుడంతా. కానీ ఇప్పుడు అలా కాదు. కొన్ని కొన్ని మారిపోతూనే ఉంది. మొక్కుబడి లేని వాళ్ళు ఒక తట్టలో ఇలా బియ్యపిండితో దీపం తీసుకుని వచ్చి అమ్మవారి ముందరైతే పెట్టేసి వెళ్తారనమాట. అమ్మవారు ఇలానే ఉంటారు. అమ్మవారిని వాళ్ళే రెడీ చేస్తారు కాబట్టి ఇలానే ఉంటారు. వీధాటొచ్చి అమ్మవారు మన వీధి దాటిన తర్వాత కొంచేపటికి వీధాట అయితే స్టార్ట్ చేసేస్తారనమాట. రాత్రి నుంచి వీధాట జరుగుతూనే ఉంటుంది. ఇంట్రెస్ట్‌గా చూస్తారు. కానీ మనకే అర్థం కాదు. నేను ఎప్పుడు వెళ్ళింది లేదు. ఎప్పుడు వెళ్ళినా ఇలా దీపాలు వేసేసి వచ్చేస్తామనమాట. ఎప్పుడు కూర్చొని చూడాలి అలా ఏమీ అనుకోను. కానీ ఈసారి అంటే ఆ వేషాలు వేయడం, వాళ్ళు వేసేది అవంతా ఇంట్రెస్ట్, కానీ కూర్చొని చూద్దామనైతే అనుకోను, వచ్చేస్తాననమాట. ఇప్పుడు మాత్రం కాసేపన్నా కూర్చొని చూద్దాము, వాళ్ళు ఏందా చేస్తారనేసి చూసామనమాట. కానీ అర్థం కాలేదు.
ఇలా ఉంటుందన్నమాట వీధాట. మేము కాసేపు కూర్చొని చూసేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉంది. పొద్దున్న 4:30కే అలా వెళ్ళామన్నమాట. కాసేపు చూసేసి ఇంటికి వచ్చేసి అన్ని పనులు చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ గుడికైతే వెళ్ళామన్నమాట. ఈ అమ్మవారి దగ్గరే మొదటి పొంగల్ పెట్టుకుంటాము. నేనైతే మిస్ అయిపోయాను. అంటే ఫ్రైడే పెడతారు. అప్పటికి నేను ఊరికి వెళ్ళలేదు కాబట్టి ఈ పొంగల్ని అయితే మిస్ అయిపోయాను. అంటే మేము కులదేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలనుకున్నాము. వెళ్ళే దారిలోనే అమ్మ గుడి అయితే ఉంటుంది. అమ్మను కూడా దర్శనం చేసుకున్న తర్వాత కులదేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇవే కులదేవుడు, మాకు మునేశ్వరుడు కులదేవుడు అనమాట. ఇక్కడికి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. ఒకసారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాము. ఈ గుంట నిండా నీళ్లుండేవి, తామర పూలు ఉండేవి. ఈ ఎండకి నీళ్ళేంటి అన్నీ ఎండిపోతుందనమాట. ఇక గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. అక్కడ అందరూ మీట్ అవుదామని చెప్పేసి మా చెల్లి వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు. అంటే మా చెల్లి వాళ్ళది వేరే ఊరు, వాళ్ళు వచ్చారనమాట. మేము వచ్చాం కదా రండి అందరూ మీట్ అవుదాం అనేలాగా ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. అందుకోసం అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. అమ్మతో కూడా పుట్టిన వాళ్ళు నలుగురు అనమాట. నలుగురు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు అనమాట. అందులో ఒక అక్క అయితే చనిపోయారు. మా మామే ఎప్పుడు ఇలా అరేంజ్ చేస్తారు. ఇయర్లీ వన్స్ అందరినీ గ్యాదర్ చేస్తారనమాట, అందరూ మీట్ అవ్వాలని చెప్పేసి. ఈసారి మామనైతే మిస్ అయ్యాము. మామ రాలేదు కానీ ఊరికి, మామను చాలా మిస్ అయ్యాము. మామదా ఇలా అందరినీ రెడీ చేస్తారు, అందరూ దగ్గర ఉండాలి, ఒకరోజైనా గడపాలి అందరూ కలిసిమెలిసి అని చెప్పేసి మామ రెడీ చేస్తారు. ఈసారి మామ లేదు, మేమందరూ ఉన్నాము. అక్కడ మామనుంటే బాగుంటుంది అనేలాగా అనిపించింది. అయినా అందరినీ మీట్ అయ్యాం కదా, చాలా సంతోషంగా ఉన్నింది. మా అమ్మ ఎక్కడ కనిపించలేదని చూస్తున్నారా? మా అమ్మ పనిగా బయట పోయి ఉన్నారు. సో వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. మేమంతా కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మా వెనకాల ఉంది చూడు, అదే మా అమ్మమ్మ అన్నమాట. మేమందరూ కలిసిపోయామనుకో మా అమ్మమ్మని ఒక ఆట ఆడిపిచ్చేస్తాం పాపం. తను చాలా యంగుగా ఉంటుంది. చెప్పాలంటే నాకు చాలా ఇష్టం మా అమ్మమ్మ. చాలా యంగుగా కనబడుతుంది అనమాట. ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉంటుంది, మాకన్నా హుషారుగా. ఒకే ఒక సెకండ్ కూడా కూర్చోదు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. మేమంతా ఉడచేరామనుకో మా కళ్ళంతా మా అమ్మమ్మ పైనే ఉంటుందన్నమాట. అమ్మమ్మని ఏడిపించడమే సరదాగా, సీరియస్గా కాదు, సరదాగా ఏడిపిస్తూనే ఉంటామన్నమాట. ఇక అందరూ కలిసి భోంచేద్దాం అనుకున్నాము. చిన్న ఇల్లు కాబట్టి ఒక్కొక్కరు భోంచేసుకుంటూ లేసిపోయామన్నమాట. మేమైతే ఫస్ట్ బంతిలోనే కూర్చుని తినేసాము. అంటే మనం ఎప్పుడో ఇందులో ఫస్ట్ ఉంటామనుకో భోజనంలో. అప్పటికి నాకు హెల్త్ కొంచెం బాగాలేదు, తినాలని లేదు, ఏమీ లేదు. ఇక అందరి కోసం కాస్త తినాల్సి వచ్చిందనమాట.
ఇది మా పెద్ద తమ్ముడు. వీడు నాకంటే 15 రోజులే చిన్నోడు అనమాట. కానీ వాడు నాకు రెస్పెక్ట్గా అక్క అంటాడు. నేను వాడిని చాలా రెస్పెక్ట్గా చిన్న అంటాననమాట. 15 రోజులే తేడా మా ఇద్దరికి. ఇక మా తమ్ముళ్ళు మీకు తెలిసిందే కదా, మా తమ్ముళ్ళు, మా చెల్లెలు, మా చెల్లి మొగుళ్ళు, మా చిన్నమ్మలు అందరూ అన్నమాట. ఇక మా తమ్ముడు అని చెప్పాను కదా 15 రోజులు చిన్నోడని, వాళ్ళ కొడుకు అన్నమాట ఇది. ఈ చిన్న పాప అయితే మా చెల్లి కూతురు. ఇద్దరికి ఒకే ఏజ్ ఉంటుంది. ఒకే దీనికి జగడాలు ఆడుకుంటూ ఉన్నారు. ఇక తెలిసిందే కదా, పడుంటే అక్కడే పడుంటుంది, లేకపోతే ఒకే దీనికి జగడాలు ఆడతారు. ఇలానే కాసేపు గడిపేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఇలా వేషాలు వేస్తారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళు వేషాలు వేసుకుంటారు. వీళ్ళందరూ అబ్బాయిలే, ఆడవేషాలు వేశారు. ఎంత బాగుందో చూడడానికి. అయితే నేనైతే కళ్ళారా చూడలేదు. ఆ రోజు కాస్త పనుండటంతో నేను వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇదన్నీ కొన్ని ఫొటోస్లో మాత్రమే చూశానన్నమాట. అప్పటికి నాకు హెల్త్ చాలా బాగోలేదు, ఇక్కడికి కూడా వెళ్ళలేదన్నమాట. నా కోసం మన సబ్స్క్రైబర్లు వీడియో తీసి పెట్టారనమాట. నేను వెళ్ళలేదు, అంత నీరసం వచ్చేసింది నాకు, ఎందుకో తెలియదు మరి ఎండలకా ఏమి అని. మా ఊర్లో ఫస్ట్ టైం అబ్బా ఆడవాళ్ళు ఇలా కుంభాలకి డ్యాన్సులు వేసేది. ఎప్పుడు మేము చుట్టూరున చూస్తూ ఉంటాము, మగవాళ్ళే డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఈసారి ధైర్యం చేసి దిగారు చూడు ఆడవాళ్ళు, గ్రేట్ అనే చెప్పాలి. ఎవ్వరూ దిగరు, అది పల్లెటూరు వేరే కదా, చెప్పాల్సిన అవసరమే లేదు. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తారనమాట. ఊరు కాబట్టి కాస్త జాగ్రత్తగా. సారీ, అప్పుడప్పుడు కట్ అయిపోతుంది. ఈ వైబ్ అంతా మీరు మిస్ అయిపోతారేమో అని చెప్పేసి అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఇలా ఈ నోటికి పట్టినట్టు మాట్లాడేస్తారు. వాళ్ళు ఎంత ధైర్యం చేసుంటే డ్యాన్స్ వేసుంటారు అని అనిపించింది. నిజంగానే చాలా గ్రేటు, అమ్మాయిలు కూడా దిగి డ్యాన్స్ వేశారంటే. కుంభాలంటే ఏం లేదు, ఇంట్లో పోలేరమ్మ చెప్పాను కదా, అమ్మవారికి నాన్ వెజ్ పోస్తారనమాట. నాన్ వెజ్ పోసి అదొక ప్లేట్లో అరిటాకు లేక ఇస్తరాకు వేసి పెడతారు. కుడుములు చేసామని చెప్పాం కదా, అది కూడా పెట్టి అమ్మవారి దగ్గర తెచ్చి పోసేస్తామన్నమాట.
గంగా నాకు బల్లేదే. ఈ జాతరకి నా అందమైన రాజులు ఈ నాయుడు వాళ్ళకి అడ్డం దిడ్డం లేకుండా అని మహాతల్లికి నాయుడుగా నీకు అతని గర్వం.
మన ఊరు తల ప్రెసిడెంట్ మన జాతి వాళ్ళందరినీ ఎగేసా. జాతర మీరు పెట్టుకున్నా పెట్టుకోండి, ఊరికన్నా ఉండండి రా. నాకు జీవాలన్నీ కూలేసేసారని నీకు పనిలేదే గంగా, నాకు పనిలేదే. మా గంగమ్మ నుండి ఆశతో మన గంగమ్మని చేస్తే మనకు ఫలితం కలుగుతుందని ఈ తెన్నేటోళ్ళు, కొట్టేవాళ్ళు, రామాపురం వాళ్ళు, కంచోళ్ళు, సింబోచోడు వాసుకుంటే, ఒరే, ఈ గంగమ్మ ఏడ నిలిచిపోతుందని ఆయన బాధ. 10 మంది పలుకుతాడు, ఆడ పలుకుతాడు, ఈడ పలుకుతాడు, అమ్మ తను పడుకుంటాడు. నీకు పనిలేదే గంగా, నాకు పనిలేదే.
ఇలా అమ్మవారిని అయితే అక్కడి నుంచి తీసేస్తారనమాట. గుడిసెలో నుంచి తీసుకుని ఫస్ట్ గుడిసె వెళ్తుంది. ఇంటింటి కాడ నీళ్ళు పోసుకుంటూ వెళ్తారనమాట. అది చాలా మంచిది అంటారు. ఆ తర్వాత అమ్మవారికి ఇలా పాటలు, రకరకాలుగా పాటలు పాడుకుంటూ తీసుకువెళ్తారు. అందులో చాలా బూతులు కూడా ఉంటుంది. అందుకే బీప్ సౌండ్ వేసేసాను. ఇలా అమ్మ నా బూతులు తిట్టుకుంటూ వెళ్తారనమాట. ఎందుకని అడిగితే అమ్మవారు మళ్ళీ వచ్చి ఊర్లో కూర్చుండిపోతారంట. అందుకనేసి ఇలా అమ్మ నా బూతులు తిట్టుకుంటూ అమ్మవారిని తీసుకువెళ్ళి, అప్పుడు నీళ్ళుండేవి, ఒక పెద్ద గుంట అంటాము, అందులో కలిపేవారట. ఇప్పుడు నీళ్లు లేవు, ఎప్పుడు సమ్మర్లో పెడతారు కదా, నీళ్లు ఉండవు కాబట్టి అక్కడ ఒక పాడుబడ్డ బావి ఉంటుంది. అందులో తీసుకువెళ్ళి అమ్మవారిని ముక్కలు ముక్కలుగా నరికేసి వేస్తారు అని వినపడ్డాను. కానీ ఇంతవరకైతే నాకు చూడలేదు, అంటే కళ్ళారా చూడలేదు, రానివ్వరు కూడా మనల్ని. అలా అంటారు. అలా తీసుకువెళ్ళి నరికేస్తారు అమ్మవారిని, మళ్ళీ వచ్చి ఊర్లో కూర్చుంటారని చెప్పేసి ఇలా నరికేస్తారు అని చెప్తారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ కదా, మళ్ళీ వచ్చి కూర్చుంటే అమ్మవారికి కరెక్ట్‌గా అన్నీ చేయాలట, ఇలా బలి ఇవ్వడం ఇలాంటివన్నీ చేయాలట. అందుకోసం ఇలా బూతులు తిట్టుకుంటూనే వెళ్తారు. అది ఏం పాటలని కూడా మనకు అర్థం కాదు. అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి అర్థం అవ్వచ్చో ఏమో. అలా బూతులు బూతులుగానే ఉంటుందన్నమాట. విన్నా కూడా మానలేదు, అంత దారుణంగా ఉంది. ఎలాగో వీడియో దొరికిందని అనిపించింది. కొంత దూరం పోయిన తర్వాత ఎవరిని అలో చేయరనమాట. వాళ్ళే తీసుకువెళ్ళి చేయాల్సినవన్నీ చేసేస్తారు. ఇంతటితో అయితే జాతర వైపు అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మనం నార్మల్ వ్లాగ్ అయితే చూద్దాము. మరి ఈ వీడియో మా జాతర ఎలా ఉన్నింది, మీకు నచ్చిందా లేదని తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.